Hi hello my dear YouTube family, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. టుడే వరల్డ్ వచ్చేసి మటన్ pickle అండి, నా స్టైల్లో. చా రొటీన్ కర్రీస్, బట్ నా స్టైల్లో మటన్ pickle ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. ఫస్ట్ మటన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు డ్రై చేసుకోవాలి. అంటే ఎండలో కానీ లేకపోతే ఫ్యాన్ కింద అలా డ్రై అయిపోయిన తర్వాత కుక్కర్ తీసుకొని అందులో మనం ఫ్రై చేసిన మటన్ని అందులో వేసుకోవాలి. ఎందుకంటే pickle అంటే డైరెక్ట్గా ఆయిల్లో వేస్తే తొందరగా కుక్ అవ్వదు. సో అందుకని చెప్పేసి ఫస్ట్ కుక్కర్లో మనం ఫ్రై చేసిన మటన్ మొత్తం తీసేసుకోవాలి. కానీ కొంచెం చిన్న చిన్న పీసెస్గా చేస్తే తొందరగా బాయిల్డ్ అయిపోతుందండి. ఎందుకంటే మటన్ చాలా టైం పడుతుంది కుక్ అవ్వడానికి. సో కాబట్టి కొంచెం చిన్న చిన్న పీసెస్గా తీసుకొని డ్రై కొద్దిసేపు ఎండలో పెట్టేసుకుంటే తొందరగా డ్రై కుక్ అవుతుంది. అందులో అండ్ సాల్ట్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే దాని స్మెల్ అనేది పోవడం కోసం అని చెప్పేసి కొద్దిగా టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని వాటర్, ఎందుకంటే మటన్ బాయిల్డ్ అవ్వడం కోసం కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మటన్ క్వాంటిటీ బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కుక్కర్ క్లోజ్ చేసేసి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసేయాలి. Minimum four to five whistles వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే మటన్ కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. సో కాబట్టి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. Next five four to five whistles వచ్చేసాక అలా కుక్ చేసుకున్న మటన్ని ఇలా తీసుకు వాటర్ సపరేట్ చేసేసి తీసుకోవాలి. చూడండి ఎంత అంటే కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఇలా కంప్లీట్గా కుక్ అవ్వాలండి. కుక్ అవుతేనే డైజెషన్ కూడా ఫ్రీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి మనం మటన్కి ఫ్రైకి సరిపోను ఆయిల్ పోసేసుకోవాలి. అలా ఆయిల్ హీట్ అయ్యాక మనం ఫస్ట్ కుక్ చేసుకొని పెట్టుకున్న మటన్ని అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని డీప్ ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి.
కంప్లీట్గా బ్రౌన్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కంప్లీట్గా కుక్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చూసారా బ్రౌన్ కలర్ ఎలా వచ్చేసిందో, ఇలా కంప్లీట్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా మనం ఏంటిది బాయిల్ చేసుకున్న మటన్ మొత్తాన్ని కూడా ఇలానే సేమ్ ప్రాసెస్లో ఏంటిది ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం బాయిల్ చేసుకున్న మటన్ని మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కంప్లీట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? సమ్మర్ కదా, సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మటన్ ఫ్రై కావడానికి చాలా టైం పడుతుందండి. సో సమ్మర్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఈ ఇయర్ ఎండ అనేది బాగా టెంపరేచర్ అనేది ఎక్కువ ఉంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫుడ్ కూడా కొంచెం ఈ వెదర్కి తగ్గట్టుగా ఫుడ్ కూడా మెయింటైన్ చేయండి. సో ఇలా మొత్తం మటన్ మొత్తాన్ని మనం బాయిల్ చేసుకున్న మటన్ మొత్తం ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ప్యాన్లో ఆయిల్లో కొద్దిగా అల్లం పేస్ట్, అంటే మన మటన్ క్వాంటిటీకి తగ్గట్టుగా అల్లం పేస్ట్ వేసుకొని దాని స్మెల్ పోయేంత వరకు ఫ్రై కా ఫ్రై చేసుకోవాలి. దాని పచ్చి వాసన పోయేంత వరకు అలా కంప్లీట్గా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ అందులో కొద్దిగా అంటే మటన్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా, బట్ నాన్ వెజ్ కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. సో దాని క్వాంటిటీ తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ సాల్ట్ అనేది చూసి వేసుకోనండి, ఎందుకంటే మనం ఫస్ట్ మటన్ బాయిల్ చేసుకునేటప్పుడు కుక్కర్లో బాయిల్ చేసుకున్నప్పుడు సాల్ట్ వేసుకుంటాం కాబట్టి సాల్ట్ అనేది కొంచెం టేస్ట్కి సరిపడా చూసుకొని వేసుకోండి.
అండ్ నెక్స్ట్ దాంట్లో కొద్దిగా టర్మరిక్ పౌడర్ వేసుకొని మొత్తం కంప్లీట్గా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డీప్ ఫ్రై చేసుకున్న మటన్ని అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని సాల్ట్ అవన్నీ కారం అన్నీ ఆ పీసెస్కి బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసి బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ అందులో కొద్దిగా గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. మటన్ pickle అనేది మనం చేసిన డే అనేది టేస్ట్గా ఉండాలండి. నెక్స్ట్ డే మాత్రం చాలా టేస్టీగా, అంటే మా పీసెస్ అనేవి సాఫ్ట్గా అయిపోయి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. So this is my mutton pickle నా స్టైల్లో కర్రీ. ఎలా ఉందనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి అండి. చాలామంది అసలు లైక్ చేయడం, సపోర్ట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.